హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మనం పుల్ల పుల్లగా కారకారంగా చింతపండు చట్నీ అండి. ఇది ఒక్కసారి చేసుకున్నామంటే 2-3 రోజులైనా చాలా బాగుంటుంది. నోరు సప్పగా ఉన్నప్పుడు కూడా ఇట్లా చేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ మీద పెనం పెట్టుకునేసి ఇందులో ఒక 10 ఎండుమిరపకాయలండి, కొద్దిగా కరివేపాకు. ఒకవేళ మీరు కారం ఇంకా కొంచెం తగ్గించుకోవాలనుకుంటే ఒక 8 అయినా వేసుకోవచ్చు. అర స్పూన్ జీలకర్ర. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూను నూనె అండి. నూనె కూడా వేసుకునేసి దాన్ని ఇట్లే మధ్య మధ్యలో కలబెట్టుకుంటా ఉండాలి, లేకపోతే ఇవి మాడిపోతే బాగుండదు. మంట మీడియంలోనే ఉంచుకోవాలి. చూసారు కదా, ఇవి బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఇవి ఒక ప్లేట్లోకి తీసుకునేద్దాం. ఇవి ప్లేట్లో తీసి పక్కన పెట్టుకునేసి ఇదే పెనంలోనే మనం ఒక 2 మీడియం సైజు టమోటాలు, ఒక్క ఉల్లిపాయ అండి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. చూసారు కదండి, ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసి వేసుకుంటే ఇవి బాగా తొందరగా ఏగిపోతాయి, టమోటాలు ఉల్లిపాయ కూడా. ఇప్పుడు ఇందులో మనం ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఇది తాలింపు వేసుకోకూడదండి, చింతపండు చట్నీ ఇట్నే ఉంటేనే బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. 2 స్పూన్లు ఆయిల్ అండి, ఎక్కువేం అవసరం లేదు. ఇది బాగా టమోటా అంతా బాగా మగ్గి మనకి అది ఏగిపోతుంది కదా, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా చింతపండు నానబెట్టి పక్కన ఉంచుకునేద్దాం. ఈ లోపల టమోటాలంతా బాగా మగ్గిపోతాయి కదా. చూసారు కదా, ఇట్లా మధ్య మధ్యలో మనం కలబెట్టుకుంటా ఉంటే అడుగంటకుండా తొందరగా ఏగిపోతాయి. ఇది చట్నీ 2 రోజులైనా 3 రోజులైనా బయటే ఉంచినా కూడా బాగుంటుందండి, ఏం కాదు. చూసారు కదా, ఇది బాగా ఏగిపోయింది. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసుకునేసి చల్లారినాక మనం మిక్సీ వేసుకునేస్తే చింతపండు చట్నీ రెడీ అండి. ఇప్పుడు ఇది మనం మిక్సీ జార్ తీసుకునేసి ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు అండి, కొద్దిగా ఉప్పు వేసుకునేసి మిక్సీ పట్టుకునేద్దాం. ఉప్పు కొంచెం తక్కువే వేసుకుంటే మళ్ళీ ఒకవేళ చూసి కూడా వేసుకోవచ్చు. నేను అర స్పూన్ వేస్తూ ఉన్నాను. ఇది వేసి ఇప్పుడు ఇది బాగా నున్నగా మిక్సీ పట్టుకునేస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇట్లా వచ్చింది. ఇప్పుడు మనం ఇందులో వేయించి పెట్టుకున్న టమోటాలు, ఉల్లిపాయ కూడా బాగా చల్లారిపోయింది, అది కూడా వేసుకునేద్దాం. ఉల్లిపాయలు అన్నీ వేసుకోకుండా కొద్దిగా తీసి పక్కన ఉంచుకుందామండి. అన్నంలో తినేప్పుడు ఇట్లా నములుకొని తింటే నూనెలో ఫ్రై అయినట్టు కదా, చాలా బాగుంటుంది. కాబట్టి నేను కొద్దిగా తీసి పక్కనే పెట్టేసుకున్నా. ఇప్పుడు మనం ఇందులో నానబెట్టి పెట్టుకున్నాం కదా చింతపండు, అది కూడా వేసుకునేసి ఒక 6-7 తెల్లబాయలండి పొట్టు తీసి వేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకునేస్తే సరిపోతుంది. నున్నగా పట్టుకుంటే బాగుంటుందండి. మనం పైన ఉల్లిపాయలు కలుపుకోవచ్చు. చూసారు కదా, ఇది మాదిరిగా పట్టుకునేస్తే చాలు. ఇప్పుడు మనం ఇదంతా ఒక కూరగిన్నెలోకి తీసుకునేద్దామండి. మనం చింతపండు నానబెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, అవి వేసుకునేస్తే సరిపోతుంది. దీంట్లో ఎక్కువ నీళ్ళు వేసుకోకూడదు.
చాలా బాగుంటుందండి ఇట్లా ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే. మనం ఇది తాలింపు కూడా వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం ఏదన్నా కొంచెం ఉప్పు తక్కువైనా కూడా ఇప్పుడు చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు నేను తీసి పెట్టినాను కదా ఉల్లిపాయలు, అవి కూడా వేసుకునేసి దీన్ని బాగా ఇట్లా కలబెట్టుకునేస్తే సరిపోతుంది. వేడి వేడి అన్నం లేకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మనం ఇది ఎక్కువ చేసుకోవాలన్నా కూడా ఎక్కువగా చేసుకొని కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించింది 2 టమోటాలు, ఒక ఉల్లిపాయ, 10 ఎండుమిరపకాయలు కదండి. ఒకవేళ మీరు ఎక్కువ చేసుకోవాలంటే కూడా దాని మీద కొంచెం పెంచుకోవచ్చు, ఒక 3 టమోటాలు, 2 ఉల్లిపాయలు అట్లా. ఇప్పుడు ఒక అర స్పూను సాల్ట్ కూడా వేసుకునేస్తా ఉన్నాను. మనం అప్పుడే కొంచెం తక్కువ వేసుకున్నాం కదా. ఏ కూరల్లో అయినా ఉప్పు అనేది ఒకేసారి వేసుకోకుండా ఇట్లా ముందు కొద్దిగా మళ్ళీ చూసి కూడా వేసుకోవచ్చండి. కూర సప్పగా ఉన్నా వేసుకోగలుగుతాం, కానీ ఉప్పగా అయితే ఆ కూర టేస్టే మారిపోతుంది. చూసారు కదండి, చట్నీ రెడీ. వేడి వేడి అన్నం లేకి కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఈ చట్నీ జ్వరం వచ్చిన నోటికైతే ఇంకా బాగుంటుందండి. వాళ్ళ వాళ్ళ నోటికి పుల్లగా కారంగా. మా ఇంట్లో అయితే మేము ఊరికైనా కూడా అప్పుడప్పుడు చేసుకునేస్తాము, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ చట్నీ మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎట్లొచ్చిందో కింద కామెంట్లో ఖచ్చితంగా చెప్పండి.